ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి బ్రేక్ దర్శనం అంటే ఆశపడ్డ భక్తులు క్యూ లైన్లోకి వెళ్ళాక ట్విస్ట్ ఆ టికెట్లు చూడగానే. తిరుమల శ్రీవారి దర్శనానికి నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. స్వామివారి దర్శనానికి సంబంధించి 300 ప్రత్యేక ప్రవేశ దర్శనం, సర్వదర్శనం, VIP break దర్శనం, ఆర్జిత సేవలు అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతం తిరుమలలో రద్దీగా ఉంది. దర్శనానికి భారీగా భక్తులు తరలి వస్తున్నారు. కంపార్ట్మెంట్లు నిండిపోయి రోడ్లపైన క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. దీంతో కొందరు భక్తులు దర్శన టికెట్ల కోసం దళారులను ఆశ్రయిస్తున్నారు. ఆ తర్వాత అమాయకంగా మోసపోతున్నారు. టీటీడీ ఎన్నో సందర్భాల్లో భక్తుల దళారులని నమ్మి మోసపోవద్దని చెప్పింది. ఇప్పటికీ చాలామంది భక్తులు వారిని నమ్మి మోసపోతూనే ఉన్నారు. తాజాగా తమిళనాడుకు చెందిన భక్తులు కూడా ఇలాగే మోసపోయారు. తమిళనాడులోని సేలం చెందిన మోహన్ రాజు కృష్ణస్వామి తిరుమల టూర్ ప్లాన్ చేసుకున్నారు. ఆయన తన ఆరుగురు కుటుంబ సభ్యులతో కలిసి గురువారం ఉదయం తిరుమల చేరుకున్నారు. అయితే శ్రీవారి VIP break దర్శనం కోసం వైకుంఠం క్యూ కాంప్లెక్స్కు కుటుంబ సభ్యులతో కలిసి వచ్చారు. అక్కడ టీటీడీ సిబ్బంది వారి దగ్గరున్న టికెట్లను పరిశీలించారు. అయితే భక్తుల తీరు అనుమానంగా కనిపించింది. వారందరినీ పక్కకు పిలిచి VIP break దర్శన టికెట్లు ఎవరిచ్చారని ప్రశ్నించారు. అప్పుడు అసలు విషయం బయటపడ్డది. మోహన్ రాజ్ కృష్ణస్వామి VIP break టికెట్ల కోసం తిరుమలలోని బాలాజీ నగర్కు చెందిన రాజశేఖర్ అనే దళార్ని సంప్రదించాడు. అతడితో ఫోన్లో మాట్లాడి టికెట్లు కావాలని చెప్పాడు. దీంతో రాజశేఖర్ టీటీడీ బోర్డులోని ఓ సభ్యుడు పీఆర్ఓగా ఉన్న మరో వ్యక్తిని సంప్రదించాడు. ఆ పీఆర్ఓ నుంచి 7 VIP break దర్శన టికెట్లను తీసుకొని మోహన్ రాజ్ కృష్ణస్వామికి 28,000కు విక్రయించాడు. అంటే రూపాయలు 3,500 దర్శన టికెట్లను ఏకంగా 28,000కు విక్రయించినట్లు తేలింది. దీంతో విజిలెన్స్ అధికారులు నివేదిక రూపొందించి పోలీసులకు అందజేశారు. అయితే దళారి రాజశేఖర్ అలాగే టీటీడీ బోర్డు సభ్యుడు పీఆర్ఓ బ్యాంక్ లావాదేవీలను పరిశీలిస్తే అసలు సంగతి బయటపడింది. వీరు నెలకు దాదాపు 2 లక్షల నుంచి 3 లక్షల వరకు లావాదేవీలు చేసినట్లు తేలింది. రాజశేఖర్తో పాటు పీఆర్ఓ ఇలా VIP break 300 దర్శన టికెట్లను బ్లాకులో విక్రయిస్తున్నట్టు గుర్తించారు. వీరిద్దరిపై విజిలెన్స్ సిబ్బంది జరిపిన విచారణ నివేదికను పోలీసులకు అందజేశారు. దళారీ రాజశేఖర్ పోలీసులను అదుపులో తీసుకున్నట్టు తెలుస్తోంది. భక్తులెవరూ దళారులను నమ్మి మోసపోవద్దని టీటీడీ విజిలెన్స్ పోలీసులు సూచిస్తున్నారు. టీటీడీ కూడా గతంలోని భక్తులకు అవగాహన కల్పించింది. కొంతకాలం పాటు దళారుల బెడద తప్పింది. మళ్ళీ కొద్ది రోజులుగా ఈ మోసాలు మొదలయ్యాయి.
ఏంటంటే టీటీడీకి హైదరాబాద్ కుటుంబం భారీ విరాళం. ఎంతో తెలిస్తే మనము షాక్ అవ్వాల్సిందే. తిరుమల తిరుపతి దేవస్థానానికి భారీ విరాళం అందింది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు నిత్యం ఎంతోమంది భక్తులు తిరుమలకు వస్తూ ఉంటారు. శ్రీవారిని దర్శించుకొని అనంతరం హుండీలో కానుకలు సమర్పించుకొని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. మరికొంతమంది భక్తులు టీటీడీకి విరాళం అందించి శ్రీవారి కృపకు పాత్రులవుతూ ఉంటారు. తాజాగా టీటీడీకి భారీ విరాళం అందింది. హైదరాబాద్కు చెందిన ఒక కుటుంబం టీటీడీకి ఏకంగా 1.5 కోట్ల రూపాయలను విరాళంగా అందించింది. హైదరాబాద్కు చెందిన వివేక్ కైలాస్, విక్రమ్ కైలాస్ అనే భక్తులు 1.5 కోట్లను ఎస్వి ప్రాణదానం ట్రస్టుకు విరాళంగా అందజేశారు. తమ company Akshata green technique private limited పేరిట డీడీ తీసి డీడీని టీటీడీ ఈవో ధర్మారెడ్డికి అందజేశారు. మరోవైపు శ్రీ వెంకటేశ్వర ప్రాణదానం ట్రస్ట్ ద్వారా ఎంతోమంది నిరుపేదలకు ఉచితంగా వైద్య చికిత్సలు అందిస్తున్నారు. ప్రాణాంతక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఈ ట్రస్ట్ ద్వారా ఉచితంగా వైద్య సౌకర్యం కల్పిస్తున్నారు. కిడ్నీ, గుండె, బ్రెయిన్ క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులతో బాధపడుతున్న వారికి చికిత్స చాలా ఖరీదుతో కూడుకున్నది. నిరుపేదలకు ఈ వైద్య చికిత్సలను భరించడం ద్వారా కష్టం కావడంతో శ్రీ వెంకటేశ్వర ప్రాణదానం ట్రస్ట్ ద్వారా వారికి ఉచితంగా వైద్య చికిత్సలు అందిస్తున్నారు. టీటీడీ ఆధ్వర్యంలో నడిచే స్వీమ్స్ బర్డ్ ఎస్వీఆర్ఆర్ మెటర్నిటీ ఆసుపత్రుల్లో వీరికి ఉచితంగా చికిత్స అందిస్తారు. ఈ ట్రస్ట్ సేవలకు మెచ్చి హైదరాబాద్ కుటుంబం కూడా తన వంతుగా 1.5 కోట్ల రూపాయలను విరాళంగా అందజేసింది. జూన్ 1 నుంచి 5 రోజుల పాటు హనుమాన్ జయంతి వేడుకలు. ఇది నేను ఈ వీడియో ఇదివరకు చేసి పెట్టాను కాబట్టి దీని గురించి ఏం చెప్పట్లేదండి. వీడియో లెందీగా ఉంది అనుకోకండి. ఉన్న విషయము అంటే ఈరోజు ఇప్పటి వరకు జరిగిన విషయం చెప్పేశాను. Please like, share, subscribe. Thank you. ఒకటి విషయం ఇంకొకటి ఇందాకే వచ్చింది ఏంటంటే తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. ఉచిత సర్వదర్శనానికి అన్ని కంపార్ట్మెంట్లు నిండి బయట క్యూ లైన్లో వేచి ఉన్న భక్తులు నిన్న 67,873 మంది స్వామివారిని దర్శించుకున్నారు. అందులో 33,532 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం వచ్చేసి 3,93,00,000. మరోవైపు టైం స్లాట్ ఎస్ఎస్డి దర్శనం కోసము 12 కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉండగా 7 గంటల సమయం పడుతోంది. 300 ప్రత్యేక దర్శనానికి 6 గంటల సమయం పడుతుంది.